వ్యాపారస్తులకి అందరూ నిర్భ
మాకే అంతే కదా.
మెయిన్ ప్రాబ్లం అయితే బాత్ కरेंगे. మన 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 సమస్య ఉండేది చాలా లోత, చాలా డిస్టర్బెన్స్. సైడ్
ఎక్కడ ఏడ పెట్టాలా?
ఫైల్ ఎవరికి ఫోన్ చేసిన అన్నకి.
ఎట్ట పోదామా, ఎట్ట పోదాం?
తర్వాత ఇక్కడ పార్కింగ్ కూడా లేదు. మార్కెట్ సైకిల్ పార్కింగ్ కానీ టూ వీలర్ పార్కింగ్ కానీ అస్సలే లేదు. టూ వీలర్ పార్కింగ్ ఇక్కడ ముందు ఉన్నారు లెఫ్ట్.
మనది ఏమన్నా ఉండాలి ఒకటి.
ఇదే మందే మందే.
ఇదే అంతే, చాలా ఎక్కువ వస్తాయి. పరిస్థితి చాలా ఘోరాది ఘోర.
ఎంహెచ్ఓ గారు, ఎంహెచ్ఓ ఎంహెచ్ఓ
కాలువ చూస్తే
మనం పెద్ద మేకల ఒకటి నుంచి వచ్చేది అయినా
దీని ద్వారా బయటికి పోయి మళ్ళీ మన మెటల్ బండి ట్రైన్ కిందికి పోతాయి నీళ్ళు. ఈడ ఉంది మన మెటల్ బండి.
కాదు కాదు,
దేంతో తీస్తా?
ఇది ఇక్కడ బ్లాక్ అయింది. ఇది తీస్తే ఫ్లో పోతుంది.
నేను హైప్ చేస్తాను.
ఇది కొంచెం నీట్గా రోజు ఏదో మనం ఏదో కొత్తగా కట్టడమా లేకపోతే మోడ్ చేయడమా ఏదో ఒకటి. ఒకసారి నాకు దాని స్టేటస్ తీసుకో. దానికి మనం మనం ఏం చేయలేదు.
అట్ట కాదు, అట్ట కాదు. మీరు మీరు తీసేసి కొద్దిగా బోర్డు రాసి
బాగా నీట్గా చేసుకుని ఆ రెండు వేలు డబ్బులు నేను
నేను చెప్పలేదు, చెప్ప మనం మాట్లాడదాం.
ఈ గేట్ స్టార్టింగ్ దానికి ఏదైనా పెడదామా? ఇవన్నీ మనం రన్నింగ్లో ఉన్నాయా, మనకి ట్యాక్స్ వస్తున్నాయా, డబ్బులు వస్తున్నాయా, అదొకటి నేను అడుగుతాను.
ఎంహెచ్ఓ గారు,
ఇప్పుడు ఎంహెచ్ఓ సార్ రావాలా? ఇంతే ఇటు అడ్డం వేసేస్తారు అన్ని.
काम यहाँ तुम्हारे एरिया में बाहर
ఎంహెచ్ఓ గారు ఉంది మొత్తము ఇవన్నీ క్లీన్ చేసి శానిటేషన్ ఎక్కడా కూడా నువ్వు కావాలంటే ఇప్పుడు అడిషనల్ వర్కర్ కొద్ది రోజు తీసుకుని పండగ పండగ వేసకన్నాకే మొత్తం మార్కెట్ నుంచి కనీసం వాళ్ళు మినిమం మన క్లీన్నెస్ ఇవ్వకపోతే మార్కెట్ అంటే పడతా ఉంటుంది.
ఇవన్నీ ఎవరెస్ట్ ఇవన్నీ రిపేర్కి పంపించేస్తాను.
చూడు ఇవన్నీ సార్, ఎంహెచ్ఓ సార్ సార్ ఇక్కడ ఉన్నారు సార్.
నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడే.
ఇవన్నీ
ఇవన్నీ రిపేర్ పంపిస్తాను. రిపేర్ రిపేర్కి ఎవరెస్ట్ ఎవరెస్ట్.
పంపించండి తీసేసి
మేయర్ గారు,
నారనే కొంటారు వచ్చి మాట. ఇది ఒక్కటి అదే బా తీసుకొని వాళ్ళు పిలిపించండి, మాట్లాడండి, వాళ్ళందరూ ఓకే అంటే లేదా వాళ్ళు రెండు వేలు చేతి వాళ్ళు తీసుకుంటారంటే నీ రూమ్ చూడు చూడు.
నాలుగు రావడం మర్చిపోయినా మార్కెట్.
అదే మనం వస్తామని అది కూడా కొంచెం బయటికి పోయినాయి, లేకుంటే అంతే ఏడికి వస్తాడు.
లేకుంటే ఇంకా ఇడికి వస్తాయి.
मैं मैं बमड़ा वाला ना सोचे पहले भी कोरोना टाइम में मैं करा सोचे.
ఆరు పెట్టు, ఆ గోడ
సిమెంట్ రోడ్ వేపిస్తాం.
గలీ లేకుండా పోతుంది.
ఎందుకంటే నీకు వ్యాపారం జరగాలంటే నీట్గా ఉంటే నీ కాడికి వస్తారు. నువ్వు ఇట్లా మొండి గోడలు పెడితే ఎవరు రారు.
ఇది ఎవరిది బండి? ఇది
ఖాళీ ఉన్నాయేమన్నా? అలా
ఇప్పుడు ఇది ఇది ఉంది, ఏం చేస్తారు? అది వాడు గలీజ్ పడిపోతుంది, దాన్ని ఎవరు ఎత్తాలా? ఇప్పుడు అతను రెంట్ తీసుకున్నాడు, ఇతనికన్నా చెప్పండి, లేదా ఇది పూర్తిగా తీసేయాలని తీసేస్తాం. మనం డబ్బులు వసూలు చేస్తున్నామా? ఈ మటన్ స్టాల్ కావాలంటే ఆ దాంట్లో షిఫ్ట్ చేసుకోమని చెప్పండి వాళ్ళు టెంపరీగా. అది అయిపోయినాక ఏడి ఫయాజ్?
చెప్పు నువ్వు పోయి యాడికి యాడికి కరీందా
మళ్ళీ మార్కెట్లోకి రావాలా?
ఫోటో మీ అన్నకి మాజీ
మాకు ఇతనే
మాజీ అయినా తాజా అయినా
తాజా
మేము ఎప్పుడైనా ఈయనకు పెట్టుకుంటాము.
మాజీ.
కానీ ఆ పోస్ట్ అంత పవర్ అనేది
మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అని పెట్టుకున్నాం పేరు. మీరు అపార్థంగా చేసుకోకండి.
సరేనా టీ తాపి. డాడీ జయపాల్ రెడ్డి, సంగీత్ జయపాల్ రెడ్డి, జై- డాడీ రెడ్డి. నిలబడినా.
చేసి మొత్తం రోడ్ అంతా సిమెంట్ కానీ బండలు కానీ ఇచ్చేసేసి
నీట్గా ఉంటుంది. మీకే మార్కెట్లో ఇంత గలీజ్.
ఇట్లా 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 వాసన ఏమీ లేకుండా.
वो ऐसा नहीं है साहब, क्या तो म्युनिसिपल कॉर्पोरेशन वाले आओ क्लीन कर। ఇది మున్సిపాలిటీ, ఇది అది ప్రైవేట్.
కొడతాను
విజువల్ విజువల్.
అరే సల్మాన్.
మార్నింగ్ విజిట్ లో భాగంగా కడపకు సంబంధించిన పాత మార్కెట్ను సందర్శించడం జరిగింది. ఎందుకంటే ఈ పాత మార్కెట్ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ కడప నగరానికి గుండెకాయలాంటి వాటిది. ఇక్కడ శానిటేషన్ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇక్కడ పడిపోయిన రూమ్స్ యొక్క దాని మీద ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మన ఎంహెచ్ఓ గారిని, అలాగే మనకు సంబంధించిన కమ్యూనిటీ సెక్రటరీస్ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఇక్కడ దీన్ని గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మోడల్ మార్కెట్గా కట్టాలని చెప్పేసి ఒక దానికి ఫండ్స్ కూడా రిలీజ్ జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు అభద్రతా భావంతో ఇది పలగొట్టిన తర్వాత మాకు వస్తాదో రాదో అనే ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాంతో ఇది అలాగే నిలబడిపోయే పరిస్థితి జరిగింది. కానీ ఇప్పుడు ఏదంటే మనం ఇప్పుడు దీన్ని పూర్తిగా చేయాలంటే కనుక కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టెంపరీగా ఏవైతే కనుక శానిటేషన్ మనం దాదాపుగా ఈ దీని నుంచి కార్పొరేషన్కు సంవత్సరానికి కోటి రూపాయలు మనము వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి దాంట్లో నుంచి కొంచెం నిధులు దీన్ని కేటాయించి ఏవైతే డ్రైనేజ్ పెండింగ్ ఉన్నాయో, అలాగే కొన్ని రూమ్స్ పడిపోయి డెమాలిష్ స్టేజ్లో ఉన్నాయి, వాటిని రెన్యువేట్ చేసి మళ్ళీ వాళ్ళకి అలాట్మెంట్ చేయడమా, లేకపోతే ఎవరు వద్దంటే కనుక దాన్ని పూర్తిగా డెమాలిష్ చేసే కార్యక్రమం చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. ఏవైతే శానిటేషన్కి సంబంధించి వీళ్ళు నైట్ స్వీపర్స్ ఆరు మంది మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తున్నారు, దాంతో శానిటేషన్ క్లీన్ కావడం లేదని చెప్పారు. అడిషనల్గా ఇద్దరు ఇద్దరిని మార్నింగ్ కూడా అలాట్మెంట్ చేయమని చెప్పి ఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. అలాగే కాకుండా ఇప్పుడు మాసివ్గా ఒక ముప్పై మందితో మలేరియా వర్కర్లు కానీ లేకపోతే అడిషనల్ వర్కర్లు కానీ తీసుకొని మొత్తం ఒకసారి క్లీన్ చేసి అదే విధంగా గ్యాంగ్ వర్క్ పెట్టేసి గ్యాంగ్ వర్క్తో మొత్తం క్లీన్ చేసి దాన్ని ప్రాపర్గా అదే విధంగా మెయింటైన్ చేసే విధంగా ఈ వ్యాపారస్తులందరికీ కూడా వాళ్ళందరి యొక్క సహకారంతో ముందుకు పోవాలని చెప్పేసి అధికారులు సూచించడం జరిగింది. ఎందుకంటే ఇది మార్కెట్ అనేది మనము రోజు నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే కార్యక్రమం, ఇక్కడ పరిశుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి మనం భావిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ ఒకటి నేను సూచిస్తున్నా, దీన్ని స్పెషల్గా ఫోకస్ పెట్టుకొని మనం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా వీళ్ళందరికీ కూడా అధికారుల వ్యాపారస్తులకు క్లీన్గా చేసే కార్యక్రమం చేయాలి. ఏవైతే ఈ రోజు మనం విజిట్ చేసి మార్కింగ్ చేసామో వాటన్నిటి కూడా రెండు మూడు రోజుల లోపల దాన్ని పరిష్కార మార్గం చేస్తాము. ఎందుకంటే పండగ ఉంది కాబట్టి ఒకవేళ అంత లోపల కాకపోతే పండగ అయిపోతేనే దీన్ని మొత్తం క్లీన్ చేసి ఏవైతే మనం ఈరోజు పరిశీలించామో వాటన్ని కూడా పరిష్కరించే మార్గం చేస్తామని తెలియజేస్తాం.